Hi guys, hi friends. ఈరోజు నేను మీకు కొన్ని bike యాక్సెసరీస్ చూపిస్తాను. సో అంటే మనకి bike మనం డ్రైవ్ చేసేటప్పుడు మనకి ఏ యాక్సెసరీస్ అనేది అవసరం అనేది, సో మన హెడ్ ప్రొటెక్షన్ కానీ మన హ్యాండ్ ప్రొటెక్షన్ కానీ చాలా అవసరమైనటువంటి యాక్సెసరీస్ ఉన్నాయి. సో యాక్సెసరీస్ అనేది చాలా ఇంపార్టెంట్. మెయిన్గా మనకి helmet. సో helmet అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకి. మనం ఎక్కడికి వెళ్ళినా సరే, అంటే షార్ట్ డ్రైవింగ్ అవని, లాంగ్ డ్రైవ్ అవని, లేదంటే ఎక్కడికైనా మీరు లాంగ్ డ్రైవ్ టూరిస్ట్ మాదిరిగా ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా సరే మనకి helmet అనేది పక్కా అవసరం. సో ఇది యాక్చువల్గా ఏంటంటే ఇది రాయల్ ఎన్ఫీల్డ్ helmet ఇది. ఈ helmet నాకు ఏంటంటే నేను బండి తీసుకునేటప్పుడు ఏంటంటే వాళ్ళు కాంప్లిమెంటరీగా ఇచ్చారు. ఇది రాయల్ ఎన్ఫీల్డ్ అనే లోగో నేమ్ ఉంటుంది. అయితే ఇది నాకు అంత ప్రాపర్గా అనిపించలేదు, ఎందుకంటే అంత ప్రొటెక్షన్గా అనిపించలేదు. ఇది జస్ట్ బేసిక్ helmet. ఇది మనకి షార్ట్ డ్రైవ్స్కి పనికి వస్తుంది. ఒక 40-50 km కానీ, అంటే బిలో మనకి పనికి వస్తుంది తప్ప ఎక్కువ డిస్టెన్సెస్ మాత్రం ఇది సెక్యూరిటీ కాదు, ఇది సెక్యూర్ కాదు, ప్రొటెక్టివ్ కాదు. ఎందుకంటే నేను వాడాను చూడండి, ఆల్రెడీ ఇందులో ఏంటంటే లేయర్స్ అనేవి పోతా ఉన్నాయి. ఇక్కడ చూడండి వైట్ వచ్చేసింది, చూడండి వైట్ వచ్చేసింది. సో అందుకని చెప్పేసి నేను బాగా సెర్చ్ చేసి యూట్యూబ్లో కానీ అలాగే ఆన్లైన్లో కానీ నేను బాగా సెర్చ్ చేశాను. సో బాగా సెర్చ్ చేసి నేనైతే ఒక helmet తీసుకున్నాను, ఫిక్స్ అయ్యాను. సో మిడ్ రేంజ్లో తీసుకున్నాను, ఫిక్స్ అయ్యాను. అంటే ప్రొటెక్షన్ ఉండాలి, అలాగే అది సర్టిఫికేషన్స్, ISI certification పక్కాగా ఉండాలి. దీనికి ISI certification అనేది ఉంది. ఇక్కడ చూడండి ISI certified అనేది ఉంటుంది కదా. సో ప్రతి హెల్మెట్కి ISI certified అనేది ఇండియాలో అయితే మాత్రం పక్కా. అలాగే .1+ సర్టిఫికేషన్ కూడా మనకి ఉండాలి, అదైతే బాగా ప్రొటెక్ట్ చేస్తాయి. సో నేను ఏంటంటే యాక్సర్లో, LMSలోను ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ ఏదైతే యాక్సర్ ఏవైతే బేసిక్ ప్రైస్ 4500, 5000 ఇట్లా ఉన్నాయి. ఇంకా అబోవ్ కూడా ఉన్నాయి, 10,000 లేదా 15,000. LMS అయితే కూడా అంటే ఎక్కువ ప్రైస్ రేంజెస్లో ఉన్నాయి. సో అందుకని చెప్పేసి నేనేం చేశానంటే తక్కువ ప్రైస్ రేంజ్లో కొంచెం మనకు ప్రొటెక్టివ్గా ఉండాలి, helmet అనేది బాగుండాలి, మనం వేసుకునేటప్పుడు ఏంటంటే అది వెయిట్ అనిపించకూడదు అని మనం చెప్పి, అందుకని చెప్పేసి నేను స్టడ్స్లోను తర్వాత వేగాలోను చాలా చాలా helmets చూశాను. నాకైతే ఈ helmet బాగా నచ్చింది. నేను స్టడ్స్లో ఇది చూడండి, స్టడ్స్లో మోడల్ ఇది. నా bike కలర్కి రెడ్ సూట్ అవుతుందని చెప్పి రెడ్ బ్లాక్ కాంబినేషన్, సో ఇది తీసుకున్నాను. ఇది studs థండర్ అనమాట. ఇది చూడండి studs థండర్. ఇది నాకు వచ్చేటంటే 1800 పడింది. నేను ఆన్లైన్లో బుక్ చేయలేదు. ఆన్లైన్లో అయితే నీకు 1900, 2000 ఉంటుంది. నేనైతే స్టోర్కి వెళ్ళి తీసుకున్నాను. సో bike స్టోర్స్ అని చెప్పి bike స్టోర్ వైజాగ్లో ఒక షాప్ ఉందన్నమాట. సో రైల్వే స్టేషన్ దగ్గరలోనే. సో నేను అక్కడికి వెళ్ళి ఇది తీసుకున్నాను అనమాట. సో ఇది నాకైతే మాత్రం దీంట్లో దీంట్లో ఫెదర్ కానీ అలాగే గ్లాస్ కానీ నాకు చాలా బాగా అనిపించింది. ఇది వెయిట్ కూడా ఆల్మోస్ట్ మనకి ఎంత వస్తుంది అంటే 1300 గ్రామ్స్ వస్తుంది. చూడండి, 1300 గ్రామ్స్. అలాగే ఇది ఐఎస్ఐ సర్టిఫికేషన్ ఉంది, అలాగే డాట్ సర్టిఫికేషన్ కూడా ఉంది. చూడండి, డాట్ సర్టిఫికేషన్ అంటే ఫుల్ ప్రొటెక్టివ్తో వస్తుంది అనమాట. ఇదిగోండి studs లోగో వస్తుంది. అలాగే ఇక్కడ థండర్ చూడండి, ఇక్కడ ఏంటంటే studs థండర్ అని చెప్పేసి వస్తుంది అనమాట. ఇదైతే నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. ఈ helmet మనకి బండి మీద వేసుకునేటప్పుడు లుక్ కూడా బాగుంటుంది, అలాగే చాలా ప్రొటెక్టివ్గా ఉంటుంది. అలాగే మన లోపల మనం ఏంటంటే మనం బ్లూటూత్ కూడా పెట్టించుకోవచ్చు. ఇవి తీస్తారు, ఇవి తీసేసి ఇవి అన్పిన్ చేసుకోవచ్చు. మనం అన్పిన్ చేసుకుని పిన్ చేసుకోవచ్చు. సో అన్పిన్ చేసుకుని మనం ఏంటంటే బ్లూటూత్ అనేది మనం ఫిట్ చేసుకోవచ్చు. లేదా మీ దగ్గర బ్లూటూత్ ఎయిర్ పాడ్స్ కానీ ఎయిర్డాప్స్ కానీ లేదంటే బ్లూటూత్ నెక్ బ్యాండ్స్ ఉన్నా సరే మీరు వాడుకోవచ్చు. మన నొప్పి అయితే పెద్దగా ఏం లేదు, నొప్పి అయితే లేదు. నేనైతే వాడుతున్నాను, నేను అలాగే వాడుతున్నాను, నొప్పి అయితే అనిపించలేదు. అలాగే బయట గాలి లోపల గాలి అనేది ఏమీ ఉండదు అనమాట. సో బయట గాలి అనేది మనకి లోపల మనం మాట్లాడుతున్నప్పుడు అవతల వాళ్ళకి వినే వినిపించదు. చాలా ప్రొటెక్టివ్గా ఉంది. ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. పక్కాగా ఈ helmet ప్రిఫర్ చేయండి. అంటే ప్రైజింగ్ కోసం ఆలోచించేటోళ్ళు అయితే పక్కాగా ప్రైజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రైజ్ అనేది యాక్సర్కి వెళ్ళలేము అని అనుకుంటే కనుక పక్కాగా ఇది తీసుకోండి. 1800 పడుతుంది, 1800. చాలా సులువుగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే నేను ఏం చేశానంటే గ్లోవ్స్ తీసుకున్నాను. ఆ గ్లోవ్స్ స్టీల్ బార్ తీసుకున్నాను. సో యాక్చువల్ హాఫ్ గ్లోవ్సే నేను తీసుకున్నాను, ఎందుకంటే నా వేలు అనేది కొంచెం చిన్నవటం వల్ల పెద్దవి అనేది ఏంటంటే వేలు మిగిలిపోతున్నాయి. సో నాకు దానివల్ల స్క్లెచ్ కానీ అలాగే ఫ్రంట్ బ్రేక్ పట్టేటప్పుడు నాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది అని చెప్పేసి నేను స్టీల్ బార్డ్ అనేది తీసుకున్నాను ఆఫ్. ఇది నాకు వచ్చి 300 పడినాయి. సో అలాగే నేను ఇంకేం తీసుకున్నానంటే సో చైన్ లూబ్రికెంట్ ఆయిల్ తీసుకున్నాను. సో మోటూల్లో ఏంటంటే మనకి తక్కువ రేటుకి వస్తుంది. ఇది వచ్చి 200 నాకు కాస్ట్ పడింది. అది నేను మోటూల్లో తీసుకున్నాను. సో మీరు కూడా ట్రై చేయండి. చైన్ అనేది ఎప్పుడు కూడా